ఈరోజు
ఓకే ఓకే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా పంచాయతీరాజ్కి సంబంధించి రివ్యూ చేశారని మనం చెప్పినట్టుగా హ్యాట్రిక్ వ్యవహారానికి సంబంధించి సుమారు 14,000 పంచాయతీల్లో రేపు 23వ తారీఖున గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల్లో సుమారు 2,000 కోట్ల రూపాయలైనటువంటి నిధులని గ్రామ సభల ద్వారా ఆ గ్రామాల్లో ఏది అవసరం, డ్రైనేజీ అవసరమా, లేకపోతే దేన్ని అవసరం, రోడ్లు అవసరమా, లేకపోతే ఇతర అవసరమా అనేటువంటిది గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద వాటిని ఎంపిక చేసుకుని ఆ పనులు వాళ్ళు చేసుకునేటువంటి ఫస్ట్ టైం ఒక వెసులుబాటుని, ఒక వినూత్నమైనటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
ఎస్ ఎస్ 23 అవును, లైట్స్. ఎస్
మరి ఈ కార్యక్రమం ద్వారా చేయాలి అనేటువంటి దానికి ఒక నిర్ణయానికి వచ్చారు.
అవును,
మరి దీనికి సంబంధించి ఈరోజు అధికారులతో రివ్యూ చేసి రేపు 23వ తారీఖున వాటన్నిటినీ కూడా ఘనంగా చేయాలని చెప్పని ఆదేశించడం, ఆ రకమైనటువంటి కార్యక్రమంలో ముందుకు వెళ్ళే విధంగా జరిగినటువంటి పరిస్థితి ఉంది.
ఎస్ అవునండి, ఎస్
ఇది హ్యాట్రిక్స్, 3 హ్యాట్రిక్స్ నిన్న చెప్పాం. ఒకటి 14,000 పంచాయతీల్లో ఒకేసారి ప్రోగ్రాం జరగడం 23వ తారీఖు.
అవునండి,
అదే 2,000 కోట్ల రూపాయలు ప్రజలే ఎన్నుకొని ప్రజలే వాటికి సంబంధించినటువంటి తీర్మానాలు చేసి డెవలప్ చేసుకోవటం. 15వ ఆర్థిక సంఘం నిధులు ఇంతవరకు విడుదల కానటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విడుదల కానటువంటి నిధులను ఇప్పుడు విడుదల చేయటం, అది కూడా వీళ్ళకి క్రెడిట్.
ఎస్ అవునండి,
ఈయన వీటితో పాటు వీటికి సంబంధించినటువంటి సుమారుగా మరి గ్రామ సభలకి మరి 40-50 లక్షల మంది అటెండ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
అవునండి.
ఇవన్నీ మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి శ్రీనివాస్? ఈరోజు సెక్రటేరియట్లో ఒకసారి బయట ప్లే చేయండి, బయట ప్లే చేయండి.
బయట ఒకటి ఉంది సార్, పవన్ కళ్యాణ్ గారు బయట ఉంది సార్, బయట ప్లీజ్.
ఒకే రోజు గ్రామ సభ తీర్మానాలు చేయాలి అనేది చాలామంది కోరిక. ఇది పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామ పంచాయతీల నుండి జిల్లా పరిషత్ వరకు పటిష్టంగా ఉన్నప్పుడే నిజంగా మనం అనుకున్న అభివృద్ధి సాధించగలుగుతాం. అందుకని దాంట్లో భాగంగానే ఆగస్టు 23 తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో ఇప్పుడు ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఒకే రోజున గ్రామ సభలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ గ్రామ సభల్లో ఉపాధి హామీ పథకంలో ప్రతి కూలీ కుటుంబం సంవత్సరంలో 100 రోజులు పనిచేసే విధంగా అవగాహన కల్పించాలి. కూలీలకి ఉన్న హక్కులను తెలియజేయాలి. రైతులకు ఉపాధి హామీ పథకాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సంబంధించిన పనుల వివరాలను గ్రామ సభల్లో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా తెలియజేయాలి. పథకం అమలులో మన రాష్ట్రాన్ని దేశంలోనే మళ్ళా మొదటి స్థానంలో ఉంచడానికి కృషి చేయాలని కోరుకుంటా ఉన్నాను. మహాత్మా గాంధీ గారి కలలాగా గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించాలి, ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పి మీరందరూ కలిసి మాకు సహాయ సహకారాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీనివాస్, రేపు 23న మరి ఎలాంటి చర్యలు చేపట్టబోతోంది?
ఈరోజు ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ మీద పూర్తిస్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశానికి పవన్ కళ్యాణ్ కూడా హాజరయ్యారు. ఓవరాల్గా ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి చూస్తే ఈ నెల 23వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 13,326 గ్రామ పంచాయతీల్లో ఒకేసారి గ్రామ సభలు జరగటం అనేది ఇప్పటివరకు ఎప్పుడూ జరగలేదు. ఇది రికార్డు స్థాయి అని చెప్పాలి. ఈ గ్రామ సభల ద్వారా గ్రామాలకు ఏం కావాలో ఆ గ్రామాలకు సంబంధించినటువంటి అంశాలని గ్రామ సభల్లోనే చర్చించుకొని వాళ్ళు మాత్రమే తీర్మానం చేసుకొని వాళ్ళకి వచ్చినటువంటి డబ్బులు ఏవైతున్నాయో వాటి ద్వారానే వాళ్ళ గ్రామాలను డెవలప్ చేసుకోవాలన్నటువంటిది ప్రధానమైనటువంటి ఉద్దేశం. దీనిలో భాగంగా దీంతో పాటు ప్రతి గ్రామానికి సంబంధించినటువంటి ప్రతి ఊర్లో ప్రతి ఇంటికి ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఊరికి ఏం అవసరం ఉంది, ఇంటికి ఏం అవసరం ఉంది, కావాల్సినటువంటి అవసరాలు ఏమున్నాయి అనేది ప్రధానంగా చర్చించి వాళ్ళ యొక్క సంబంధించినటువంటి అవసరాలన్నీ తీర్చడం. ఉదాహరణకి విద్యుత్ కానీ, గ్యాస్ కానీ, అట్లానే టాయిలెట్స్ కానీ, నీటి కుళాయిలు కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రతి ఇంటికి ఉండేటటువంటి చర్యలు తీసుకునేందుకు ప్రధానమైనటువంటి దాంట్లో పూర్తి స్థాయిలో చర్చ జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రారంభమైన తొలి దశలో 95 తర్వాత జన్మభూమి కార్యక్రమం నిర్వహించారు. మరలా అలాంటిదే జన్మభూమి 2.0 పేరుతో వచ్చే ఏడాది జనవరి నుంచి మరోసారి జన్మభూమి కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి భావిస్తున్నారు. జన్మభూమిలో ప్రధానమైనటువంటిది ఏంటంటే ప్రజలని ఆ ఊరి డెవలప్మెంట్లో వాళ్ళకి కావాల్సినటువంటి దాన్ని ఏది ముందుగా అభివృద్ధి చేసుకోవాలనే దాంట్లో భాగస్వాములు చేయడం అనేటువంటి ప్రధానమైనటువంటిది. కొంత ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది, కొంత అక్కడ ఉన్నటువంటి ప్రజలు సేవ చేసుకొని ఆ గ్రామాన్ని డెవలప్ చేసుకోవడం అనేటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం. వీటితో పాటు ఇప్పటికే పంచాయతీలకు సంబంధించినటువంటి దాంట్లో దాదాపు ఈ రోజే 1000 కోట్ల రూపాయల డబ్బులు విడుదల చేయడం జరిగింది. అలానే జలజీవన మిషన్కు సంబంధించినటువంటి దాంట్లో 500 కోట్ల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎత్తానికి ముఖ్యమంత్రి అంగీకారం జరపడం కూడా జరిగింది. వీటితో పాటు గత 5 ఏళ్ల కాలంలో గ్రామాలకు సంబంధించినటువంటి దాంట్లో భారీ స్థాయిలో నష్టం జరిగింది. ఎందుకంటే గతంలో ఎల్ఈడి బల్బులకు సంబంధించి చూస్తే మాత్రం 25 లక్షల పైగా ఎల్ఈడి బల్బు ప్రతి గ్రామంలోనూ ఉన్నాయి. కానీ ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎల్ఈడి బల్బు సుమారు 60% పైగా పనిచేయనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇవన్నిటిని కూడా మరలా అలాంటి ఎల్ఈడి బల్బుని పునరుద్ధరించడంతో పాటు సుమారు 17,000 కిలోమీటర్లకు పైగా మరలా సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం అనేది, అలానే 10,000 కిలోమీటర్లకే అండర్ గ్రౌండ్ డ్రైన్స్ ఇవన్నీ కూడా గ్రామాల్లో ఏర్పాటు చేయడం కోసం కూడా పూర్తి స్థాయిలో చర్చ జరిగింది. ఇవన్నిటికి సంబంధించినటువంటి ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికతో గ్రామాలు అభివృద్ధి చేయడం ద్వారా మాత్రమే రాష్ట్రాలు అభివృద్ధి అయితే, రెండోది ఏంటంటే గ్రామీణ ప్రాంతంలోనైనా ఫైనాన్షియల్ సస్టైనబిలిటీ, ఆ కుటుంబ జీవనానికి సంబంధించినటువంటి డబ్బులు అక్కడే సంపాదించుకునే పరిస్థితి వస్తే నగరాల మీద దాని ఇంపాక్ట్ పడకుండా ఉంటుంది. గ్రామాలు కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా అభివృద్ధి కావాలని చెప్పేసి కూడా చర్చ జరగడం జరిగింది. ఇంకొకటి కీలకమైనటువంటిది ఏంటంటే అటవీ శాఖ సంబంధించినటువంటి దాని మీద కూడా చర్చ జరిగింది. గత 5 ఏళ్ల కాలంలో సంబంధించిన దాంట్లో అటవీ శాఖ సంపదని భారీగా దోచుకోవడం జరిగింది. ఇక ఎర్రచందనానికి సంబంధించినటువంటి భారీగా విదేశాలకు ఎగుమతి చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈసారి అట్లా జరగకోకుండా అటవీ సంపదని కాపాడటంతో పాటు గ్రామాల్లో నుంచి రాష్ట్ర స్థాయి వరకు 50% పైగా గ్రీనరీ ఉండేలాగా పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి దాన్ని అన్నీ కూడా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఎస్. అవును.
ఈ ఎర్రచందనానికి సంబంధించి ఉన్నది ఎర్రచందనాన్ని 6 నెలలకు ఒకసారి అంతర్జాతీయ టెండర్లు పిలిచి వాటిని అమ్మకాలు చేపట్టాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి కోరారు. ఏదేమైనప్పుడు కూడా ఈరోజు జరిగినటువంటి అన్ని రకాల డిపార్ట్మెంట్ల సమీక్షలో పూర్తి స్థాయిలో నిధుల విషయంలో కానీ, లేకపోతే డెవలప్మెంట్ విషయంలో కానీ, లేకపోతే ఇతర విషయాలన్నింటిలో కూడా పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి వద్ద చర్చించడం జరిగింది. దీని ద్వారా రేపు జరిగేటువంటి 23వ తారీఖు జరగబోయేటువంటి గ్రామ సభలు మరింత విజయవంతం అయ్యేందుకు ఈరోజు సమీక్షా సమావేశం చాలా కీలకంగా ఉపయోగపడుతుందని చెప్పేసి భావించాలి రాజు.